Revanth Reddy అనే లుచ్చగాడు గతంలో మన ఎమ్మెల్యేలను కొన్నప్పుడు
మిత్రులారా, వీని మనిషి అనాలనా గాడిద అనాలనా, కడుపు కన్నం తింటుండా గడ్డి తింటుండా? అరే KTR, ఈ రాష్ట్రాన్ని లూటి చేసినటువంటి లూట్ చోర్కా బేటాగా ఇవారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గురించి నువ్వు మాట్లాడే వ్యాఖ్యలు? పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి పందికొక్కుల్లాగా దున్నపోతుల్లాగా ఈ రాష్ట్రాన్ని మొత్తం లూటి చేసి దోసుకొని దాసుకొని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసినటువంటి దొంగనా కొడక ఈరోజు ఇట్లా బాగా దున్నపోతులాగా తిని, మరి నువ్వు కడుపు అన్నం తింటావో గడ్డి తింటున్నావో పెండ తింటున్నావో పీ తింటున్నావో మాకైతే తెలుస్తలేదు. కానీ సభ్య సమాజం తలదించుకునే విధంగా అరే ఉండొచ్చు నువ్వు Revanth Reddy అంటే ఆయన మీ అయ్య అధికారాన్ని అడ్డా మీ అయ్య అధికారాన్ని లేకుండా గుంజుకున్నాడు, తొక్కి పాతాళం లేచి ఫామ్ హౌస్కు పరిమితం చేసిండు. సరే, Revanth Reddy గారి మీద కొంత మీకు కోపం ఉండొచ్చు, కాదనలేం. కానీ కనీసం అత్యున్నతమైనటువంటి పదవి ఆ ముఖ్యమంత్రి పీఠానికి నీవు ఇలువియాలే. ఏ రోజన్నా మీ అయ్యని Revanth Reddy గారు ఈ రకంగా ఇంత ఇంత దిగజారి, ఇంత బజార్ రౌడీలాగా వీధి రౌడీలాగా, అరే గంజాయి కొకాయిన్ కొకాయిన్ దాయేటోడన్నా ఈ రకంగా మాట్లాడతారా? ఇటువంటి భాష వాడతారా? ఉన్నతమైనటువంటి ఒక ఎమ్మెల్యే పదవిలు ఉన్నావు, మళ్ళీ ఏదో ఆ పార్టీకి నేను వర్కింగ్ ప్రెసిడెంట్నో పీకింగ్ ప్రెసిడెంట్నో ఏదో ఒక పొదువు పోస్టు తగిలేసుకున్నావు. అత్యున్నతమైనటువంటి పదవులలో ఉండుకుంటా సమాజానికి నాలుగు ఆదర్శంగా ఏదన్నా మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈ రకంగా ఇంత లుచ్చ మాటలు మాట్లాడితే, ఇంత బరిదెగించి మాటలు మాట్లాడితే వీన్ని ఏమనాల మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం అవుతుంది.
కాదు కాదు ఆయన తిట్టాలని తిడతలే నేను. ఇప్పుడు నువ్వు లుచ్చ పని చేస్తే లుచ్చగాడే అంటారు. నువ్వు మా ఎమ్మెల్యేలను కొనుక్కుంటా యాభై లక్ష
ఇప్పుడు ఎవడు లుచ్చ పని చేసిండు మిత్రులారా? గత పదేళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, టీడీపీ పార్టీ నుంచి కావచ్చు, వివిధ పార్టీల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలని సంతల్లో పశువుల్లాగా బలరలాక గొల్రలాక కొన్న లుచ్చా ఎవడు? కొనకమే కాదు, ఆ పార్టీలని కూడా మీ పార్టీలలో విలీనం చేసుకుంటున్నామని చెప్పి ఒక దళిత నాయకుడు భట్టి విక్రమార్క గారు ప్రతిపక్ష నాయకునిగా ఉంటే ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి లపంగా ఎవడు, లోపర్గాడెవడు, బేకుబ్గాడెవడో తెలంగాణ సమాజం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సంస్కృతి ఎవరు నేర్పిండ్రా? మీరు నేర్పలేదా? మళ్ళీ ఈరోజు నీతులు మాట్లాడతావు, చీరి చింతగడతారు బిడ్డ. నీవు ఈరోజు నీతులు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటాయి.
మరి గింత ఇంత దిగజారి మాట్లాడాలనా? పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుకుని ఆ పైసలు ఎక్కాయి మీ సోకులు మీ కథలు మీ కార్ఖాన్లన్నీ బయట పడుతున్నాయని చెప్పి రెండేళ్ళు కూడా కాలేదు ప్రతిపక్షంలో కూర్చొని ఓర్చుకోలేకపోతున్నారు.
లక్షల రూపాయలతో దొరికిపోయిన దొంగవు. మరి నీ ఫోన్ ఏమైనా చూసిరేమో? నాకే మెరక, ఎవరికే మెరక? మంత్రులకు పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తారు. దొంగలు ఎవడు పట్టుకుంటాడే? పోలీసు వాళ్ళు వాళ్ళు
అరే దొంగగా నీ తోబుట్టు నీ చెల్లెలే చెప్తున్నది, అక్రమంగా ఈ దొంగ నా కొడుకులు నా భర్త ఫోన్ ట్యాప్ చేసిండ్రు, నా ఫోన్ ట్యాప్ చేసిండ్రు, మేము పర్సనల్గా మాట్లాడుకున్నాయి కూడా విన్నారు, చాలామంది సంసారాలను సత్యనాశ చేసిండ్రు, సినిమా వాళ్ళ జీవితాలల్లో సర్వనాశనం చేసిండ్రు, ఆలుమొగండ్లు విడగొట్టి విడిపోయే విధంగా వీరు వీళ్ళు ఆ రోజు ప్రవర్తించరని మీ చెల్లెలు చెప్తున్నది రా సన్నాసి. ఎవర్రా నీవు కోనికిసుక గొట్టం, నీవెవర్రా? మీ అయ్యనే లేకపోతే నీవెవడవు? నీలాక అయ్య పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పి కాలమ్మినట్లు కాదు. ఈ రాష్ట్రానికి నేనే రాజుని నేనే మంత్రినని విర్రవీగినటువంటి మీ అయ్యని పాతాళంలోకి తొక్కి ఎక్కడో నల్లమల్ల అడవులల్లా ఒక మారుమూల ప్రాంతంలో ఒక రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా గవర్నమెంట్ బడులలో చదువుకుంటా వచ్చి మీ అయ్య లాంటి నిల నియంతను కాలగర్భంలో కలిపినటువంటి వ్యక్తి Revanth Reddy. మీ అయ్యనే లేకపోతే నువ్వు ఎక్కడ వాడివిరా? నువ్వు కనీసం వార్డు మెంబర్ అన్న గెలుస్తావురా బాబు? అయ్యని అడ్డం పెట్టుకొని రాలేదు రాజకీయాల్లోకి బిడ్డ, గుర్తుపెట్టుకో. వాడెవడో ముందలు ఉన్నాడు, వాడిని సాటిస్ఫై చేయడానికి ఇంకెక్కడో నా ప్రతాపం చూపడానికి ఈ రకంగా మాట్లాడతా అంటే చెప్పు తీసుకొని మూతి పళ్ళు రాలగొడతారు నీవు అనుకున్నావు బిడ్డ. అహంకారము, బలుపు, నీ ఓవర్ యాక్టింగ్ తగ్గాలే. నీ ఓవర్ యాక్టింగ్ వల్లనే మొన్న జూబ్లీహిల్స్ ప్రజలు మూతి మీద దాన్ని ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో నిన్ను ఓడగొట్టిండ్రు. అయినా సిగ్గు రాకపోతే, అయినా నీకు బుద్ధి లేకపోతే ఇక నీకు అంతకన్నా మేము ఎక్కేం చెప్పలేం. నీ బుద్ధి మార్చుకో. నీకు బుద్ధి లేకపోతే మీ అయ్యని పోయి అడుగు ఎట్లా మాట్లాడాలని ఆయనే అని. ఆ ముందర ఎవడో సాటిస్ఫై చేయడానికి వాళ్ళు ఈలలు కేకలు కొట్టడానికి ఇంత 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 దిగజారి మాట్లాడుతున్నావు అంటే ఇక నేను మనిషి అనాలన్నా గాడిద అనాలన్నా మాకైతే అర్థమైతే లేదు. సారీ, ఈ రకంగా మాట్లాడుతున్నందుకు మిత్రులు కూడా క్షమించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ దొంగల్లాగా ఫామ్ హౌస్లో అనుకోవట్లేదు, ఈ ఈ రాష్ట్రాన్ని ఈ దొంగల్లాగా లూటీ చేయట్లేదు, విలాసవంతమైనటువంటి గడువులు ఆయన నిర్మించుకోవట్లేదు. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోసం ప్రతిరోజు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా అలుపెరగకుండా పనిచేస్తుంటే ఏదో మేషగాడిదని కూషగాడిది వచ్చి చెడిపింది అంట. అట్లా కొవ్వు ఎక్కాయి తిన్నది ఎరగాక కూడెక్కాయి కుక్క గౌరమ్మ నోసింది అంట. అట్లా ఇట్లా రోజు వచ్చి చిల్లర మల్లర మాటలు వేస్తే ఒక మాట దిగితే ఒక మాట మాట్లాడుకుంటా ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే ఇలా ఏమనాలే? కనీసం ఆ పదవికైనా గౌరవం ఇవ్వాలే కదా.
చేస్తే పని వాళ్ళు చేస్తారు, మధ్యలో మాకేం సంబంధం, ఎవరికి సంబంధం? లుచ్చ పని చేస్తే పట్టుకొని లోపలేస్తారా ఏరా? మరి అదేదో పెద్ద స్వాతంత్ర పోరాటానికి పోయినట్టు
మీరు లుచ్చ పని చేసిండ్రు కాబట్టే ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసులల్లా మిన్ను మిమ్మల్ని విచారణకి పిలిస్తే ఈ రకంగా లుచ్చ మాటలు మాట్లాడుతున్నారా? ఎవరు రా లుచ్చ పని చేసింది? ఏ కొడుకు లుచ్చ పని చేసిండు? వాళ్ళు లుచ్చ పని చేయకుంటే ప్రభాకర్ రావు వాడు సంవత్సరంన్నర పాటు అమెరికాలో ఎందుకు దాచుకుంటారా? మీ అయ్య జాగిరి అన్నట్లు రెండు వేల పద్దెనిమిదిలో కొడుకులలో మీరు ఓడిపోతున్నారని తెలిసి ఎక్కడి నుంచో ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ కొనుక్కొచ్చి, మామూలుగా మిత్రులారా ఆ పెగాసస్ ఆ సాఫ్ట్వేర్ తీసుకొని వచ్చి మామూలుగా దాన్ని దేనికి వాడతారంటే దేశద్రోహుల మీద, టెర్రరిస్టుల మీద, ఉగ్రవాదుల మీద, ఇంకేమైనా నక్సలైట్లు ఉంటే అది కేంద్ర ప్రభుత్వము వాటిని అరికట్టడానికి వాడతారు ఫోన్ ట్యాపింగ్. ఈ దొంగనా కొడుకులు అధికారం కోసం మేము ఓడిపోతున్నామని చెప్పి ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు. ఎవడన్నా మొగడు పిల్లలు ఏదన్నా రహస్యంగా మాట్లాడుకుంటే కూడా ఈ దొంగలు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వినాల్సినటువంటి కర్మ ఈ కొడుకులకు ఎందుకు వచ్చింది? మళ్ళీ ఈరోజు నీతులు మాట్లాడతావు. ఎవర్రా లుచ్చ పని చేసింది? మీ అయ్య జాగిర్ అన్నట్లు మంత్రివర్గం ఆమోదం లేకుండా ఫార్ములా ఈ పే పేరు ఈ పే ఈ ఫార్ములా దాని మీద యాభై ఐదు కోట్లు లండన్కు కట్టబెట్టినటువంటి దొంగ నా కొడుకేవాడు? మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని ఇస్తే ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసినటువంటి లుచ్చనా కొడుకులు ఎవర్రా? ఎవడు చేసిండు చెప్పండి మీరు. ఎక్కడ పోయినాయి ఆ పైసలు అన్నీ? చేసేటివన్నీ చేసుకుంటా మళ్ళా మళ్ళీ ఈ రకంగా గంజాయి తాగిన లెక్క మాట్లాడతావు.
నన్ను జైల్లో దొమ్మలు కుడుతుండే ఎరికేనా అని మాకు అసెంబ్లీలో చెప్తుంది. మరి జైల్లో
జైల్లో దోమలు కుడతాయి, అన్నీ కుడతాయి. ఆగు బిడ్డ, నీవు జైల్లో దోమలు కుడతాయి, అన్నీ కుడతాయి, ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు? నీవు చేసినటువంటి అవినీతి ఇంతంత కాదు. వీని అయ్యే జాగిర్ అన్నట్లు వంద తరాలు తింటే కూసా కూసోని తింటే కూడా తరగని ఆస్తుల్ని ఈ దొంగలు సంపాదించిండ్రు. ఈ తెలంగాణ రాష్ట్రానికి అప్పులు పెరిగినాయి, ఈ దొంగలకు ఆస్తులు పెరిగినాయి. రెండు వేల తొమ్మిది కన్నా ముందు ఎవనివిరా నీవు? ఎక్కడికి వెళ్ళి వచ్చినావురా? ఎక్కడ అమెరికాలో చిప్పలు కడుకునేటటువంటి నీవు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తుందని తెలిసి ఈ రాష్ట్రానికి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి చూతెలెక్కలు చేసి అయ్యని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు విలాసవంతమైనటువంటి ఆస్తుల్ని కూడగట్టుకొని ఆ ఆస్తుల్ని విచ్చలవిడిగా ఈరోజు ఎంజాయ్ చేసుకుంటా కొంతమంది లోపర్గాలని లుచ్చగాలని పెట్టుకొని ఈ ప్రభుత్వం మీద బదనాం చేసుకుంటా బురద చల్లుకుంటా మళ్ళా పొద్దుగాల లేస్తే పొద్దుమిక్తే రోజు ఈ రకంగా చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే మరి మనిషి అనల్లా గాడిదనల్లా తెలంగాణ సమాజమా మీరు ఆలోచన చేయండి. ఇటువంటి దొంగలకు తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మొన్నటి సర్పంచ్ ఎన్నికల్లో చెప్పిండ్రు, జూబ్లీహిల్స్లో చెప్పిండ్రు, పార్లమెంట్లో చెప్పిండ్రు, కంటోన్మెంట్లో చెప్పిండ్రు, అయినా బుద్ధి మారట్లేదు. త్వరలో జరగబోయేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా ముడ్డి మీద అంతే ఇలా బుద్ధి వస్తుంది. కాబట్టి ఇటువంటి దొంగల మాటలు నమ్మకండి. మరొకసారి
దోమలు కాకపోతే ఏముంటాయి? దోమలు ఊపుతున్నది బాగా. నా డౌట్ అయితే వీళ్ళ నాయన కూడా చిన్నప్పుడు వీళ్ళ తమ్మునికి
ఇప్పుడు ఒక రైతు బిడ్డ అంచెలంచెలుగా ఎదుర్కొంటా ముఖ్యమంత్రి అయితే ఈ రకంగా పర్సనల్గా పోయి ఓర్చుకోలేకపోతున్నారు ఈ దొంగలు. మీ అప్ప లేకుంటే నువ్వు కనీసం ఏమై ఏమ నీ నీకేమన్నా తెలివి ఉన్నదా? నీలాంటి వాళ్ళని ఎంతోమందిని చూసిండు, గుర్తుపెట్టుకో బిడ్డ. నీవు అనుకున్నావు, నీ అహంకారం నీ బలిపే నీ పతనానికి నాంది వలికింది ఈరోజు. కాబట్టి ఇకనైనా నీ బలుపు, నీ కొవ్వు, నీ ఓవర్ యాక్టింగ్ తగ్గిస్తే బాగుంటుందని నేను సలహా ఇస్తున్నా.
కొండలరెడ్డిని పెట్టిండు, వీని పేరు తొండలరెడ్డిని పెట్టిండు. అందుకే
డ్రామారావుగా మరి నీకేమని పెట్టినరా? ఎక్కడి డ్రామా కంపెనీ వాడవు, ఎక్కడి నుంచి వచ్చినావు? బీహార్ నుంచి వచ్చినటువంటి వలసవాదులు మీరు.
మీరు చూడుర్రి, మీరు చూడుర్రి మాట్లాడితే అరే నువ్వు గవర్నమెంట్లా ప్రభుత్వం.